Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా అందరికీ ఎంతో ఇష్టమైన టేస్టీ అండ్ హెల్దీ అని అయితే నేను చెప్పను, ఎందుకంటే ఇది పూరి అనేది మైదా అండ్ ఆయిల్తో చేస్తాము కాబట్టి సో అంత హెల్దీ అయితే కాదు, కానీ ఇంట్లో చేసుకుంటే మాత్రం హెల్దీనే అవుతుంది కదా. సో ఇప్పుడు వచ్చేసి ముందుగా ఇలా పచ్చి బఠానీలు తీసుకొచ్చేసుకొని వాటిని 6 to 8 hours అయితే మనం నానబెట్టేసుకోవాలండి. నానబెట్టుకున్నప్పుడు మనకు అవి బాగా మెత్తగా ఉడుకుతాయి. వాటిని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా అయితే మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఎలా అంటే మనం చేత్తో ఎలా మెదిపేస్తామంటే ఈజీగా మనకి అయితే పప్పు అనేది మెత్తగా అయితే మెదిగిపోవాలి. సో సాల్ట్ కొంచెం పసుపు వేసి అయితే ఉడికించుకొని పక్కన పెట్టుకొని ఇది ఇలా పప్పు గుత్తితో కానీ లేదా మిక్సీ కానీ వేసేసుకొని ఇలా మెత్తగా అయితే మెదిపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు వచ్చేసి పానీపూరిలో పానీ కోసం అయితే ముందుగా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలానే 2 కానీ 3 కానీ మీరు తీసిన స్పైస్ని బట్టి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. నేనైతే 2 యాడ్ చేశాను. అలానే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా ముందుగానే వాటర్లో నానబెట్టాం కదా, అది కూడా యాడ్ చేసేసుకొని అయితే మెత్తగా పేస్ట్లా పట్టేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, లేదా కొంచెం జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇవంతా మిక్సీ పట్టేసిన తర్వాత ఇంక ముందుగా మనం కలిపి పెట్టుకున్న చింతపండు పులుసులో మొత్తాన్ని కలిపేసేసి మనం కొంచెం దాన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి, లేదా డైరెక్ట్గా అయినా తీసేసుకోవచ్చు, లేదా ఇలా ఫిల్టర్తోనైనా ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఇట్లా రెస్టారెంట్ మన బయట తినే దగ్గర అట్లా అయితే ఇట్లా ఫిల్టర్ చేసిన ఈ మేతి అండ్ కొత్తిమీర పేస్ట్ని కూడా తీసుకెళ్ళి దాంట్లో పప్పులో ఉడికించే పప్పులో అయితే యాడ్ చేసేస్తారు. కానీ నాకు అట్లా ఇష్టం లేదు, అందుకోసం అయితే నేను యాడ్ చేయలేదు. అలా ఇష్టం ఉన్న వాళ్ళైతే అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకొచ్చేసి అయిపోయింది కదా. ఇంక ఇందులో వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారము, కొంచెం చాట్ మసాలా, అలానే కొంచెం జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసేసుకుని అయితే బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అంతే, మనకి పానీపూరిలో పానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొకసారి టేస్ట్ అది చెక్ చేసేసుకొని అయితే మళ్ళీ కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి కొన్ని పూరీలు అయితే ఫ్రై చేసుకోవాలి కదా. సో నేను ఇదైతే మైదాతో అయితే పూరీలాగా కలిపి చేస్తాం కదా, సో నేను అట్లా ఏం చేయలేదు. మనకి డిమార్ట్ లేదా ఏదైనా స్టోర్లో అయితే ఇట్లా panipuri పెటల్స్ అయినా అనేది దొరుకుతున్నాయి, ఆ వడియాల్లాగా ఉంటాయి. అవి తీసుకొచ్చేసుకొని ఇట్లా నార్మల్గా డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఎప్పుడో ఒకసారి చేస్తాం కదా అని అయితే నేనైతే అవే యూజ్ చేస్తున్నాను. ఇంకా అలా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నిటిని అయితే ఇలా డీప్ ఫ్రై అయితే చేసేసుకోవచ్చు. ఇదైతే ఇవి కూడా వీటితో పాటు కూడా టేస్ట్ అనేది అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వాటితో ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను, కాకపోతే నాకైతే అంత సక్సెస్ అయితే రాలేదు. సో దానికంటే రిస్క్ ఎందుకులే అనేది ఇదైతే ఇది ఈజీగా ఉంటుంది కదా పైగా అనేసి అయితే నేనైతే ఇదే తీసుకొచ్చేసి అయితే చేస్తున్నాను. ఇంక ఇట్లా మనకి ఎన్ని కావాలనుకుంటామో వాటిని ఇంకా ఇలా చిప్స్ లాగా అయితే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది అయితే మనం బయటకు వెళ్ళి బయట అయితే ఏ వాటర్లో చేస్తారో ఏమో అవన్నీ మనకు అంతగా తెలియదు కదా. సో అందుకోసమని ఇట్లా ఇంట్లో కానీ చేసుకున్నామంటే టేస్ట్గా ఉంటుంది. ఇంకా అలానే అయితే కొంచెం హెల్తీగానే, బయటతో కంపేర్ చేస్తే హెల్తీనే ఉంటుంది కదా. సో అందుకోసమని అయితే హెల్తీ panipuri అంటే మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా అంటే చాలా ఇష్టం.
ఇంతకుముందు గరికపాటి వారు చెప్పారు కదండి, ఆ panipuri pani అమృతం కాలు పక్కన అనేసి, అంతే ఉంటుంది అమ్మాయి. కానీ అది ఎక్కడున్నా కూడా టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది panipuri అయితే. ఇంకా అందులో స్వీట్ చట్నీ అనేది కూడా ఉంది, దాన్ని అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియోలో అయితే అది చేయడం లేదు. అది చేయడం కూడా ఈజీ అండి. దాన్ని ఏం లేదు, జస్ట్ చింతపండు బెల్లము రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసేసుకొని కొంచెం పులుసులాగా వస్తుంది, అది మిక్సీ పట్టేసుకొని దాన్ని మనం కొంచెం పొయ్యి మీద పెట్టేసుకొని బుడగలు పెద్ద బుడగలు వచ్చేదాకా కానీ ఉడికిచ్చేసుకున్నామంటే మనకు అది ఎక్కువ రోజులు ఉన్నా కూడా స్టోర్ అయితే అవ్వదు. నా దగ్గర ఆల్రెడీ ఇంతకుముందు చేసింది అయితే ఉంది, ఇంకా సో నేను అదే యూజ్ చేసేసాను. ఇంకా అంటే ఈ వీడియోలో అయితే అది చూపించట్లేదు, నేను తర్వాత ఇంకో వీడియోలో అయితే చేస్తాను. ఇక ఇప్పుడు వచ్చేసి మనం పప్పునైతే తాలింపు పెట్టేసుకోవాలి కదా, సో దానికోసం అయితే కడాయిలో కొంచెం నూనె యాడ్ చేసేసి అందులో ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ అలానే కొంచెం మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మసాలాలు యాడ్ చేస్తే ఏంటంటే ఆనియన్స్ కొంచెం త్వరగా అయితే ఫ్రై అవుతాయి. ఇక్కడ వచ్చేసి నేను ఉప్పు, కారము, పసుపు, అలానే కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసి కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేశాను. ఇంక ఇందులో అయితే ఒక 3 టమాటాలు నెల ప్యూరీ పట్టేసేసి యాడ్ చేశాను. ఇందులో వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి టమాటా స్మెల్ అనేది అయితే రాకుండా ఉంటుంది. ఇంక ఇట్లా చూసారు కదా, అందులో ఉన్న వాటర్ మొత్తం అయితే డ్రై అయిపోయింది. ఇంకా ఈ స్టేజ్లో మళ్ళీ మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ ఫ్లేవర్ అందులో ఇది కొంచెం ఫ్రై అయితే ఇంకొంచెం టేస్ట్ అనేది అయితే ఎన్హాన్స్ అవుతుంది. సో దానికోసం అయితే ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాము. సో ఇది మొత్తం ఇప్పుడు ఫ్యాన్ సపరేట్ అవుతూ ఉంది కదా, సో ఇంక వీళ్ళైతే ఇంక ఇట్లానే తీసుకొచ్చేసి ఇంకా అక్కడ కొంచెం కొంచెం వాటర్ పోసి అయితే చేస్తారు కదండి panipuri బండి వాళ్ళు. సో ఇంక మనం ఎలాగో ఇన్స్టెంట్గానే చేసుకుంటాం కదా, సో దానికోసం అయితే ఇంక ఇట్లానే చేసేసాను. ఇంక ఇప్పుడు ఇందులో అయితే మనకి నచ్చినన్ని వాటర్ యాడ్ చేసేసుకొని మన కన్సిస్టెన్సీని బట్టి అయితే మనం యాడ్ చేసుకుంటూ ఉంటాం వాటర్. యాక్చువల్లీ ఇది తింటాం కదండి చాట్ అనేసి, చాట్ కూడా ఇదేనండి, దీంతో ఇలాగే చేస్తారు, లైక్ ఇదే ఉంటుంది. కాకపోతే దాన్ని మనం panipuri చాట్ అనేసి డిఫరెంట్గా చేసుకుంటాం. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇందులో వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం panipuri కోసం కలిపి పెట్టిన వాటర్ కూడా యాడ్ చేసామంటే టేస్ట్ అయితే బాగా వస్తుంది. సో అందుకోసం అయితే నేను కొంచెం అవి కూడా యాడ్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి టమాటా పప్పు కూడా అయితే ఉడికిపోయింది. ఒక నిమ్మకాయ తీసేసుకొని కొంచెం లెమన్ పానీపూరిలోని వాటర్లో అలాగే కొంచెం పప్పులో కూడా అయితే నిమ్మకాయ అయితే పిండేసాను. ఇంక ఇప్పుడైతే పానీపూరిలో కొంచెము వాటర్లో కొంచెం బూందీ పలుకులు, ఉల్లిపాయలు కూడా కట్ చేసి అందులో కొంచెం మిక్చరు, అది సన్నపూస అంటారు కదా, అట్లా ఏదైనా కానీ మిక్స్ చేసేసుకోవచ్చు. ఇంక అంతేనండి. చూసారు కదా ఎంత పానీపూరికి అన్నీ అయితే మనం రెడీ చేసేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే వాటిని సర్వ్ చేసేసుకొని వీటిని అయితే మా పిల్లలు వాళ్ళంతటి వాళ్ళే చేసేసుకొని అయితే తిన్నారు.
ఇంట్లో తింటామా బాగుంది.
ఇంట్లో తింటమే బాగుంది ఋషి. బాగా స్పీడ్ అది మీడియం స్వీట్ అయినా తాగుతావా? హలోవా?
ఉన్నాయి తినయ్యా, లేని దానికోసం కాల్ చేస్తావు.
ఉన్నది తిందాం ఋషి, లేని దానికి కాదు. ఫైట్ చేయాల్సింది ఉన్నదానికి. చూడు, చాలా వెజిటేబుల్స్ వేస్తా.
చూసారు కదా, మా పాప టేస్ట్ కూడా ఎలా ఉందో ఒకేసారి అయితే చెప్పేసింది. ఇక మీకు కూడా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.